నమస్కారం, నేను రత్నమాల, Nutrifulలో న్యూట్రిషనిస్ట్. ఈ వీడియోలో మనం తల్లిపాలు ఎందుకు శిశువు ఆరోగ్యానికి, తల్లి భద్రతకి మరియు దేశ అభివృద్ధికి ముఖ్యమైనవి అనే దానిపై మాట్లాడుకోబోతున్నాం. ఫార్ములా పాలు మొదటి ఎంపిక కాదు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ 6 నెలలు పూర్తిగా మాతృపాలు ఇవ్వాలని సిఫార్సు చేస్తోంది. తల్లిపాలలోనే శిశువుకి కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయి. తల్లిపాల వల్ల ఆరోగ్యం బాగుంటే హాస్పిటల్ ఖర్చులు కూడా తగ్గుతాయి. తల్లిపాలు తల్లికి ఆరోగ్య రికవరీలో సహాయపడతాయి. శిశువుల మధ్య సరైన విరామం, బర్త్ స్పేసింగ్ కలుగుతుంది. ఇది ఆర్థికంగా మరియు ఆరోగ్యపరంగా బలమైన పెట్టుబడి. డాక్టర్లు, అంగన్వాడీ, హెల్త్ వర్కర్లు తల్లిపాలపై సరైన సలహాలు ఇవ్వాలి. ఫార్ములా పాలను తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే సూచించాలి. సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అవసరం. తల్లిపాల ప్రాముఖ్యతను పోస్టర్లు, వీడియోలు, క్విజ్ల రూపంలో పంచాలి. కొత్త తల్లులకు సులభంగా అర్థమయ్యేలా అవగాహన కలిగించాలి. కొత్త తల్లులకు సులభంగా అర్థమయ్యేలా అవగాహన కలిగించాలి. ఇది ఆర్థికంగా మరియు ఆరోగ్యపరంగా బలమైన పెట్టుబడి. తల్లిపాలతో పిల్లల ఆరోగ్యం మెరుగుపడుతుంది, తల్లుల ఆరోగ్యం బలపడుతుంది, ఆర్థికంగా ఆదా అవుతుంది మరియు దేశ అభివృద్ధికి తోడ్పడుతుంది. ఆరోగ్యవంతమైన పిల్లలు, బలమైన తల్లులు దేశ అభివృద్ధికి బలమైన పునాది. అందుకే తల్లిపాలను ప్రోత్సహిద్దాం. అది పిల్లల భవిష్యత్తుకి పెట్టుబడి.